క్రీడా సంఘాలకు రెన్యువల్ లేకపోతే క్రీడాకారులకు ఇక ప్రయోజనాలు లేనట్లే. సాధించిన పతకాలకు, సర్టిఫికేట్లకు విలువ లేదని తేల్చిన శాప్ అధికారులు. దీంతో ఫెన్సింగ్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కు రెన్యువల్ లేకపోవడంతో ఫెన్సింగ్ క్రీడాకారుల క్రీడా భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. క్రీడల్లో రాణించి ఉన్నత స్థానాల్లో ఉండాలని క్రీడలపై ఆసక్తితో అనేక మంది విద్యార్థులు ఒకవైపు విద్య, మరోవైపు క్రీడలపై మక్కువతో నిరంతరం శ్రమిస్తూ జాతీయ, రాష్ట్ర స్థాయిలో పతకాలను సాధిస్తున్నారు. ఎలాగైనా ఎంచుకున్న క్రీడల్లో విజయం సాధించాలన్న తపనతో విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను వివిధ క్రీడల్లో పాల్గొనేందుకు ప్రోత్సహించడం జరుగుతున్నది. అయితే రాష్ట్రంలో వివిధ క్రీడా సంఘాలు లేదా అసోసియేషన్లుగా ఏర్పడి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి వరకు క్రీడా పోటీలను నిర్వహిస్తూ విజేతలైన వారికి పతకాలు, ప్రశంసా పత్రాలను అందించడం జరుగుతున్నది. ఇదంతా ఒకటైతే ఆయా క్రీడా సంఘాలు లేదా అసోసియేషన్లు ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికారత సంస్థ శాప్ నందు గుర్తింపు లేకపోతే ఆ సంఘాలు లేదా అసోసియేషన్ల ద్వారా క్రీడాకారులు పొందిన మెరిట్ సర్టిఫికెట్లకు విలువ లేదని రాష్ట్ర శాప్ తమ క్రీడా అధికారిక యాప్ నందు పొందుపరచడం జరిగింది. దీంతో శాప్లో 28 సంఘాలకు గుర్తింపు లేదని, 26 అసోసియేషన్లు రెన్యువల్ చేయలేదని పొందుపరిచారు. ఈ విషయాలు తెలియని క్రీడాకారులు ఆయా స్థాయిలలో పోటీలలో పాల్గొని మెడల్స్, మెరిట్ సర్టిఫికేట్స్, పార్టిసిపేషన్ సర్టిఫికేట్లు పొందిన వారి ధృవపత్రాలు చెల్లుబాటు కావని శాప్ అధికారులకు ధృవీకరించడం జరిగింది. దీంతో క్రీడాకారులు తమ భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారైంది. క్రీడాకారుల్లో, వారి తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొన్నది. తమ పిల్లల భవిష్యత్తుకు నష్టం కలిగిందని గ్రహించిన వారు కొందరు రాష్ట్ర శాప్ అధికారులను, జిల్లా స్థాయిలో ఉన్న క్రీడా అభివృద్ధి అధికారులను, జిల్లా కలెక్టర్ను కలిసి జరిగిన అన్యాయాన్ని వివరించడం జరిగింది. నంద్యాల పద్మావతి నగర్ క్రీడా ప్రాధికారత సంస్థ ఇండోర్ స్టేడియంలో క్రీడాకారులు ఉత్తమ ప్రతిభను కనబరుస్తూ అంతర్జాతీయ, జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయిలలో రాణిస్తూ అనేక పతకాలను సాధించడం జరిగింది. ఇప్పుడు ఫెన్సింగ్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు రెన్యువల్ చేయని కారణంగా 2023 డిసెంబర్ నుండి ఇప్పటి వరకు ఆడిన ఫెన్సింగ్ పోటీలలో క్రీడాకారులు తీసుకున్న సర్టిఫికెట్లకు విలువ లేదని తెలిసింది. వివిధ కోర్సులలో ఉద్యోగాలకు ఈ సర్టిఫికెట్స్ పొందుపరిచినా కూడా వాటికి విలువ లేదని వచ్చిన అవకాశాలను క్రీడాకారులు కోల్పోవలసి వస్తున్నది. అనేక సంవత్సరాలుగా క్రీడాకారులు వ్యయ ప్రయాసాల కూర్చి దేశంలోని వివిధ రాష్ట్రాలలో ఫెన్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో పాల్గొని తమ విశేష ప్రతిభను కనబరిచారు. వీరి శ్రమ అంతా నీరుగారిపోయిందని, తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని, తమ పిల్లలు మోసపోయారని బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
నా పేరు సురేంద్ర అండి.
మా అబ్బాయి నిఖిలేష్ ఫెన్సింగ్ గేమ్ ఆడుతున్నాడు. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఆడుతూ ఉన్నారు. వాళ్ళతో పాటు చాలా మంది స్టూడెంట్స్ ఈ గేమ్ ఆడుతూ ఉన్నారు. అయితే ఫెన్సింగ్ అసోసియేషన్ వాళ్ళు మన ఏపీ నుంచి వాళ్ళకి రెన్యువల్ లేకపోయినా కూడా ఆడిపిస్తూ టోర్నమెంట్లు కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ టోర్నమెంట్లు కండక్ట్ చేసినప్పటికీ వాళ్ళు ట్రయల్స్ రన్ చేయకుండానే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళ పేర్లు తీసుకొని రాసి ఇవ్వడము, ఒకరికిద్దరికి మాత్రం జెన్యున్గా పెట్టున్నామని చెప్పి సర్టిఫికెట్స్ ఇస్తూ ఉన్నారు. ఆ సర్టిఫికెట్స్ అన్ని మనం అడిగితే ఏవి ఇన్వాలిడ్ ఉన్నాయి. వాళ్ళకి కాలేజ్లో మెరిట్లో కానీ లేకపోతే జాబ్ పర్పస్కి కానీ ఈ సర్టిఫికెట్స్ ఏవి వ్యాలిడ్ కావన్నారు. వాళ్ళ టైంని మనము వ్యాలిడ్ టైంని వేస్ట్ చేస్తూ ఉన్నాము. పిల్లల భవిష్యత్తును దృష్టిలో తీసుకొని కలెక్టర్ గారికి మనం కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
నా పేరు చార్లెస్. మా కూతురు కొడుకు ఇద్దరు కూడా 2016 సంవత్సరం నుంచి ఆడుతూ ఉన్నారు ఫెన్సింగ్ అసోసియేషన్ తరఫున. అలాగే నంద్యాల పద్మావతి నగర్ స్టేడియంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఆ యొక్క ఛాంపియన్షిప్ పోటీలలో మా పిల్లలు పాల్గొన్నారు. వారికి కూడా మెరిట్ సర్టిఫికేట్స్ వచ్చినాయి. నేషనల్స్ వరుసగా 3 సార్లు మా కూతురు శిశిరా గ్రేస్ ఆడింది. అలాగనే నా కుమారుడు కారుణ్య కూడా 2 సార్లు నేషనల్స్ ఆడాడు. ఫెన్సింగ్ అసోసియేషన్ సంబంధించిన రిజిస్టర్ అయింది, కానీ అది ఇంతవరకు 2023 నుంచి అప్ టు ఇప్పటి వరకు కూడా అది రెన్యువల్ కాలేదని మాకు శాప్ అధికారుల ద్వారా, వెబ్సైట్ ద్వారా మేము దాన్ని గుర్తించాము. అయితే ఈ ఆడిన ఆ యొక్క గేమ్స్ అన్నిటి కూడా సర్టిఫికేట్స్ కూడా వ్యాలిడ్ కావడంతో మేమంతా కూడా ఆందోళన చెందుతా ఉన్నాము. ఈ విషయాన్ని ఈరోజు పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. విద్యార్థులకు, క్రీడాకారులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నా పేరు బి సాయికిరణ్, నాది డోన్ మండలం, నంద్యాల జిల్లా. నేను ఫెన్సింగ్ని గత 2015 నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు 8 సంవత్సరాలుగా నేర్చుకుంటున్నాను. కానీ ఈ ఫెన్సింగ్లో సర్టిఫికేట్లు రెన్యువల్ కాలే విషయం మాకు అసలు అసోసియేషన్ తెలియజేయడం లేదు. కానీ ఆ సర్టిఫికేట్ తీసుకొని వెళ్తే అది not valid అని తెలిసింది. అబ్జెక్షన్ వచ్చింది శాప్ నుంచి. దాని గురించి కూడా చెప్పారని చెప్పారు. కానీ ఈ ఆడడం వల్ల టోర్నమెంట్ జరిపే క్రమంలో కానీ, టోర్నమెంట్ వేసే పిక్చర్ కాపీలో కానీ ఎటువంటి జెన్యున్ ప్లేయర్ రావట్లేదని నా అభిప్రాయం. ఇది నా ఒక్కటి బాధ కాదు, ఎంతో మంది క్రీడాకారులు సఫర్ అవుతున్నారు. దీన్ని శాప్ దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాను.